పలాస అంటేనే జీడి కార్మికుల అడ్డా అని మేడేతో కార్మికుల జెండా రెపరెపరాడిన చందంగా ఈ ఎన్నికల్లో టీడీపీ జెండా పలాస సెగ్మెంట్ నుంచి ఎగరబోతుందని అక్కడ హాజరైన జనమే నిదర్శనమని శ్రీకాకుళం ఎంపీ అభ్యర్థి కింజరపు రామ్మోహన్ నాయుడు, పలాస టీడీపీ అభ్యర్థి గౌతు శిరీష ఆశాభావం వ్యక్తం చేశారు. జీడీ కార్మికుల సంఘ గౌరవ అధ్యక్షుడు దువ్వాడ శ్రీకాంత్ ఆధ్వర్యంలో పదిహేడవ వార్డులో భారీ బహిరంగ సభ నిర్వహించారు. పెద్ద ఎత్తున జనం పాల్గొని జేజేలు పలికారు. రామ్మోహన్, శిరీషలు ప్రచార స్పీడ్ను పెంచారు. దీంతో కార్మికులు కూటమి శ్రేణులలో జోష్ నిండింది. రాము, శిరీషలు మాట్లాడుతూ కార్మికులకు ఈ ప్రభుత్వం తీరని అన్యాయం చేసిందన్నారు. టీడీపీ హయాంలో కార్మికులకు అందించే బీమాతో ఇతర పథకాలకి మంగళం పాడిందన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత కార్మికులను అన్ని విధాలుగా ఆదుకుంటామని ఎంపీ రామ్మోహన్ నాయుడు అన్నారు. జీడి రైతుల కష్టాలు, వ్యాపారుల ఇబ్బందులు తొలగిస్తామని శిరీష స్పష్టం చేశారు. పలాస పట్టణంలో పలు ప్రాంతాలలో మండుటెండలను సైతం లెక్క చేయకుండా ప్రచారం హోరెత్తడంతో వార్ వన్ సైడ్ అంటూ నినాదాలు చేశారు.
అరరర జై జై శిరీషక్క అంటూ జయ భేరీ మ్రోగెనో రణభేరీ మ్రోగెనో, జయ భేరీ మ్రోగెనో రణభేరీ మ్రోగెనో, జయ హో శిరీషక్క అంటూ జైత్రయాత్ర సాగెనో జనహోరై కదిలెనో, జైత్రయాత్ర సాగెనో జనహోరై కదిలెనో. డప్పుల మోతల్లోన నడిసొచ్చే జన సైన్యం పసుపు దండు దండయాత్ర గెలుపుకు సైరను మోతగా. జై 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 అరరర జై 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 శిరీషక్క అంటూ జయ భేరీ మ్రోగెనో రణభేరీ మ్రోగెనో, జయ భేరీ మ్రోగెనో రణభేరీ మ్రోగెనో.
గారు ఇచ్చినటువంటి నిధులను మీకు గుర్తు చేస్తున్నాను. నువ్వు మాట్లాడుతావు కిడ్నీ హాస్పిటల్ తెచ్చారంటావు. కిడ్నీ హాస్పిటల్ నువ్వు తెచ్చేది కాదు, పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన సూచనల మేరకు విధులున్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఆ హాస్పిటల్కి స్టార్టింగ్ లో ఆ రోజు నేను పక్కనే హాస్పిటల్ పక్కనే నా ఇల్లు శంకుస్థాపన చేసి ప్రథమంగా ఐదు కోట్ల రూపాయలు విడుదల చేసిన సంగతి నీకు తెలుసా? ఆనాడు నువ్వు ఒక మూల ప్రాక్టీస్ చేసుకున్నటువంటి మనిషివి, నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావు. అప్పలరాజు, నీకు చెప్తున్నాను, జూన్ నాలుగో తారీఖున బాహుబలి వన్ చూసావు, బాహుబలి టూ చూసావు, బాహుబలి త్రీ చూడబోతున్నావు. భారీ మెజార్టీతో ఈ ఇద్దరు గెలుపు ఖాయమని సందర్భంగా తెలియజేస్తున్నాను.
మిత్రులారా, మీ అందరికీ తల వంచి శిరస్సు వంచి ప్రాధేయపడుతున్నాను. పలాస నియోజకవర్గ పరిస్థితులు బాగోలేదు. పలాస నియోజకవర్గం చాలా ఇబ్బందులకు గురైపోతుంది. ఈ నియోజకవర్గం కాపాడుకోవాలంటే వాడు పదవి గురించి పాకులాడుతుంటే ఈ ఏరియాని అభివృద్ధి చేయాలని ఆరాటపడుతున్నటువంటి వ్యక్తులు వీళ్ళు. ఒక్కటి చెప్తున్నాను ఈ సందర్భంగా, ఎన్నో పేస్తాడు మైకులుంటే, ఇతని వెంట్రుకు కూడా పేకలేడని ఈ సందర్భంగా తెలియజేస్తాను. మా శిరీషమ్మ కాలు కూడా పట్టేవని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అప్పలరాజు, నీ నటన, నీ వేషం అన్నీ నాకు తెలుసు. ఎన్నికల కోడ్ కాబట్టి కంట్రోల్ అయి మాట్లాడుతున్నాను. ఎన్నికల ప్రశాంతంగా చేసుకున్నాం, విచ్చలవిడిగా నువ్వు గొడవలు పెడుతున్నావు. నిన్నటి నుండి నువ్వు చేసినటువంటి వ్యవహారాలు నీకు తెలుసు. ప్రశాంతంగా ఎన్నికలు జరగని, ఎన్నికలు అయిన తర్వాత మాట్లాడదామని సందర్భంగా తెలియజేసుకుంటూ పేరు పేరు.
ఆడబిడ్డలందరికీ తోడుగా నిలిచే మన గౌతు శిరీష, అన్నదమ్ములందరికీ కన్నుల నిండా జనం గుండెల నిండా.
కదలినాడురా, ప్రజల కొరకు పథకాలను నిలుపుతాడురా, బడుగు ప్రజల ఆశలన్నీ నెరవేరంగా, కన్న తండ్రి కలలన్నీ నిజమవ్వంగా, బడుగు.
పదండి.
పదండి అమ్మ, కొంచెం ముందు పదండి.
ఈరోజు ఈ మీటింగ్ రాకుండా పాపం చాలా కష్టపడినట్టున్నారు ఇక్కడున్న కౌన్సిలర్ గారు కంత్రి అప్పలరాజు గారు. మీ ఆటలకి టైం అయిపోయింది. తెలుగుదేశం జనసేన.
చంద్రబాబు నాయుడు గారిని మనం అందరం ముఖ్యమంత్రి చేసుకుంటే మనకంటే ఎక్కువ మన పిల్లలకు ఉపయోగపడుతుంది, వాళ్ళకు ఉద్యోగాలు రావాలి.
క్షేమం కోసమే బ్రతుకుతాడురా, మన కోసమే ఉన్నానని పలికినాడురా, మన క్షేమం కోసమే బ్రతుకు. నేడు మనకి తోడురా రామ్మోహన్ నాయుడు, వస్తున్నాడు వస్తున్నాడు యువ నాయకుడు మన కోసం వస్తున్నాడు.
ఆ రోజు ఎర్రం నాయుడు గారు గాని శివాజీ గారు గాని మొదలు పెట్టిన కాలనీ సూదికొండ కాలనీ. ప్రతి ఒక్కరికి చరిత్ర తెలుసు. సూదికొండ గడ్డ తెలుగుదేశం అన్నారు. కనీసం ఈరోజు కార్మికులకి జీతాలు ఇవ్వడానికి లేవు. వీళ్ళు మాత్రం ఇళ్ళ మీద ఇల్లు, ఇళ్ళ మీద ఇల్లు కట్టుకోవచ్చు. అడిగితే తప్పుడు కేసులంట. మీ ఆడపిల్లగా, మీ శిరీషమ్మగా మాట ఇస్తున్నాను, మీ మధ్యలో ఉండడానికి పలాసలోనే ఇల్లు కట్టుకున్నాను. ఏ ఒక్క కార్యకర్తకి, ఏ ఒక్క తెలుగుదేశం జనసేన బీజేపీ సోదరులకి పోలీసులు గాని, అయ్యా శిష్టు గోపి గారు ఎక్కడున్నారో కానీ మనుషుల మీదకి ఇళ్ళ మీదకి రౌడీయిజం చేయడం కాదు. దమ్ము ధైర్యం ఉంటే నువ్వు కౌన్సిలర్ అయితే ఈ సూదికొండ కాలనీకి రోడ్లు వేయండి. ఎన్నికల ముందు ఎన్నికల ముందు భయపడించడం కాదు, ఇప్పుడేమో రోడ్లేస్తూ మీద పెయింట్లు వేయడం కాదు. శిరీష ఏ వీధికి వస్తే ఆ వీధికి బోరొస్తారు, ఎందుకంటే ఎక్కడ శిరీష వేస్తుందో అని. నీ నీ దమ్ము సత్తా అమాయకుల మీద చూపించడం కాదు. తెలుగుదేశం పార్టీ పెద్దలు ఎవ్వారి మోహన్ రావు గారి ఇంటికి తమరు గారే వెళ్లి దాడి చేయించారని సంగతి ఏ తెలుగుదేశం నాయకుడు, తెలుగుదేశం కార్యకర్త మర్చిపోడు. రేపు ఉదయం వచ్చేది తెలుగుదేశం. తమరికి ఇల్లులున్నాయి, తమరి మీద దాడి చేయొచ్చు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని వెళ్ళమని చెప్తున్నాను. ఈ రోజు తెలిసింది, సూదికొండ నుండి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయిన సోదరుల్ని పోలీసులు తీసుకువెళ్లారని. మీకు ఒక్కటే మాట చెప్తున్నాను, పోలీస్ కాదు కదా ఎవడొచ్చి పిలిచినా వెళ్ళొద్దు. మీకు అండగా ఉన్నది శిరీష, శిరీషగా అండగా ఉన్నది రామ్మోహన్ నాయుడు. ఇక్కడ తెలుగుదేశానికి అండగా ఉన్నది జన సైనికులు. ఇక్కడ ఎవరు తగ్గొద్దు, తగ్గేదే లేదు. మీకు నచ్చిన డైలాగే. ఎవడయ్యా నాయకులు ఉన్నాం, తెలుగుదేశం ఉంది, జనసేన ఉంది, బీజేపీ ఉంది. ఎవడు పిలిస్తే, పోలీసులు పిలిచినా ఎవడు పిలిచినా వెళ్లాల్సిన అవసరం లేదు. ఇది ఎన్నికల టైము. శిష్టు గోపి కాదు, ముష్టి గోపి కాదు, ఏ మంత్రి కాదు, కంత్రి కాదు, ఎవరికి భయపడాల్సిన అవసరం లేదని మీ ఆడపిల్లగా చెప్తున్నాను. అభివృద్ధి అడిగి ఓట్లేయమని చెప్పండి. ఈ రోజు కొండల్ని మింగేసి ఏమన్నంటే దాడులు చేస్తాడో చేయమని. ఈ రోజు పెద్ద ఆయన మీ దాడి కాదయ్యా శిష్టు గోపి గారు. దమ్ము ధైర్యం ఉంటే ఈ రోజు ఇక్కడ తెలుగుదేశం నాయకులు ఇళ్ళకి రా, కాళ్ళు చేతులు ఎరగొట్టి నువ్వు ఇంటికే పార్సల్ చేస్తానని చెప్తున్నాను. ఒక్క అవకాశం తెలుగు, ఒక్క అవకాశం వైసీపీకి అప్పలరాజుకి అయిపోయింది. ఏమయ్యా అప్పలరాజు గారు ఏం చేశారంటే, మా ఇంటి ముందు మూడంతస్తుల ప్రగతి భవన్ కట్టుకున్నాను, బొంబాయిలో రెండు కోట్లు రెండు వందల కోట్లు మందుల కంపెనీ పెట్టుకున్నాను, ఇది నువ్వు చేసిన అభివృద్ధి. పలాసకి ఏం చేశావంటే అడిగితే తప్పుడు కేసులు, అడిగితే ఇక్కడే కట్టాం కదా హుదూదిల్లు, మీ అందరూ రోజు చూస్తున్నారు కదా, అక్కడే కట్టాం కదా రెండు వందల రెండు వేల టిడ్కో ఇల్లు, అవి ఈ రోజు బూత్ బంగ్లాలా తయారయ్యాయి. కనీసం ఇవ్వడాన్ని చేత కాని దద్దమ్మ ఇక్కడ ఉన్న మంత్రి అప్పలరాజు గారు కబుర్లు చెప్తారు. ఈ రోజు మీ అందరికీ మాట ఇస్తున్నాం, ఈ రోజు వైసీపీ చెప్పే కబుర్లని, వాళ్ళు బెదిరించే బెదిరింపుల్ని అస్సలు పట్టించుకోవద్దు. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే ప్రతి పేదలకి మూడు సెంట్లు ఇళ్ల స్థలం ఇస్తారు. ఇళ్ల స్థలం ఇవ్వడమే కాదు, మీకు ప్రభుత్వమే ఇల్లు కట్టించేలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఈ రోజు వైసీపీ నాయకులు ఒక అబద్ధాలు ఆడుతున్నారు, ఇప్పటికే ఇచ్చిన ఇళ్ల స్థలాలు వెనక్కి తీసుకుంటారని. అలాంటి పాడు పనులు చేయడానికి మేము అప్పలరాజు కాదయ్యా, మేము టీడీపీ నాయకులం. ఇప్పటికే ఇళ్ల స్థలాలు ఇచ్చిన పేదలకు ఆ స్థలం
ఇక్కడకు వచ్చేసినటువంటి సోదర సోదరీమణులకి ఎంతో అభిమానంగా పైనుంచి మండే ఎండ ఉన్నా సరే ఎంతో అపూర్వమైనటువంటి స్వాగతం పలికినటువంటి మా ఆడపడుచులకి, అక్కలకి, చెల్లెలకి, అన్నలకి, తమ్ముళ్ళకి అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. చాలా రోజులు విచ్చేసిన తర్వాత సూదికొండ మళ్ళీ పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలో అత్యధిక మెజారిటీ మన సూదికొండ నుంచి. సూదికొండ అంట. సూదికొండలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగలేదు కదా, తిరిగి మళ్ళీ ప్రజలకి ఇబ్బంది పెట్టి మోసం చేసే పరిస్థితికి ఈ రోజు వచ్చారనంటే బుద్ధి చెప్పాల్సినటువంటి సమయం వచ్చింది సోదరులారా. ధైర్యంగా ముందుకు రండి. ఈ పది రోజులు మీరందరూ కూడా చైతన్యవంతంగా ముందుకొచ్చి మే పదమూడున జరిగే ఎన్నికల్లో రెండు ఓట్లు కూడా సైకిల్ మీద వేసి మరి మన అందరి అభిమాన నాయకురాలు సోదరి మన శిరీషక్క గారు ఒక మహిళగా పలాస ప్రజల కోసం ఏ రకంగా పోరాటం చేస్తున్నారో మీరందరూ చూస్తున్నారు. అప్పలరాజు వాళ్ళ తాలూకా పేటిఎం బ్యాచ్ ఇష్టం వచ్చినట్టుగా కుక్కల్లాగా మరుగుతున్నా సరే ధైర్యంగా ఏనుగులా నిలబడి ఎవరొస్తారో రండిరా తప్పుకుంటూ వెళ్తా ఉంది. వేరే గంగమ్మలాగా మీ అందరి కోసం పోరాడుతుంది వేరే మహిళ మన శిరీషక్క గారు. అటువంటి మహిళలు మీరందరూ కూడా అసెంబ్లీకి పంపిస్తే పలాసకి శ్రీరామ రక్షగా పనిచేస్తుందనే నమ్మకంతో సూదికొండ ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను. సైకిల్ గుర్తు మీద ఓటు వేసి శిరీష్ అక్కని ఎమ్మెల్యేగా గెలిపించండి. అలాగే మీ సోదరుడు, మీ తమ్ముడు రామ్మోహన్ నాయుడు ఎంపీగా పోటీ చేస్తున్నాడు. ఎంపీగా పోటీ చేస్తున్న నాకు మీరు బాధ్యత, మీరే అండ. మీరందరూ కూడా మరొక ఓటు కూడా సైకిల్ మీద వేసి ఈ రామ్మోహన్ నాయుడికి ఢిల్లీ పంపించమని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఈ సూదికొండ గ్రామం ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు మీరు గుర్తు పెట్టుకోవాలి.
ఎప్పటి నుంచో ఉన్నటువంటి మీ అందరికీ కూడా అభివృద్ధి చేసింది ఆనాడు స్వర్గీయ కింజరాపు ఎర్రన్నాయుడు గారు, గౌతు శ్యామసుందర్ శివాజీ గారు. మీకు ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా ఒక్క సమస్య మీరు అందరూ కూడా వెళ్ళి తెలియజేస్తే వెంటనే పరిష్కారం కూడా చూసేది. ఇక్కడ ఉన్నటువంటి పేదవాళ్ళని చూసాం, ఇక్కడ ఉన్నటువంటి కూలి పని చేసే వాళ్ళని చూసాం, ఇక్కడ ఉన్నటువంటి మా యువతి యువకులు ఆడపడుచుల్ని చూసాం. కానీ ఈ రోజు మీరు నమ్ముకొని ఓట్లేసినటువంటి మంత్రి అప్పలరాజు కానీ ఈ కౌన్సిలర్ గాని సూదికొండంటే ప్రజలు కనబడట్లేదు, కొండే కనబడుతుంది, భూకబ్జాలకి భూమే కనబడుతుంది, ఇక్కడ డబ్బు సంపాదనే కనబడుతుంది తప్ప ఇక్కడ ప్రజలున్నారు, వాళ్ళ కష్టాలున్నాయని ఒక్క నాయకుడు అంటే ఒక్కడు వచ్చి మీ దగ్గర కూర్చొని మీ సమస్యలు పరిష్కరించాడా అని సూదికొండ ప్రజలకు అడుగుతున్నాను. అన్యాయంగా అనాదిగా మిమ్మల్ని అందరినీ కూడా వదిలేశారు, బాధ కలుగుతుంది. ఇంత ఇబ్బందులు ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని మేము హక్కును చేర్చుకొని మీ సమస్యలు పరిష్కరించే బాధ్యత నేను శిరీషక్క భవిష్యత్తులో తీసుకుంటాం, మీకు అండగా ఉంటాం. మీకు ఏ కష్టం వచ్చినా సరే మీరు ధైర్యంగా చెప్పుకునే విధంగా మా నాయకత్వాన్ని మీకు తోడుగా నిలబెడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎన్నో ఎకరాలు మీ తాలూకా భూమిని, కొండల్ని పరిరక్షించాల్సింది పోయి ఇష్టానుసారంగా అక్రమంగా దోచుకొని వాళ్ళకి వాళ్ళే డబ్బులు సంపాదించుకొని బాగుపడుతున్నారు. కానీ మీకు ఎంతవరకు కూడా త్రాగునీరు లేదు, సరైనటువంటి రోడ్లు లేవు. మనం ఆ రోజు ఎంపీ నిధుల నుంచి బోర్లు ఇచ్చాం, అదే బోర్లకి ట్యాంకులు కట్టుకొని ఏదో గొప్ప విషయం అని చెప్పుకుంటున్నారు. కానీ సమస్య మాత్రం ఇంకా పరిష్కరించలేదు. ఆ రోజు సూదికొండలో ఎనిమిది వీధుల వరకు సీసీ రోడ్లు వచ్చినటువంటిది మన ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాను. ఈ రోజు ఒక్క రోడ్డు కూడా సక్రమంగా ఎక్కడ కూడా వేయలేదు. ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉన్నట్టుగా ఈ ఐదు సంవత్సరాలు చాలా అన్యాయం మీ అందరికీ కూడా జరిగింది. వడ్డీతో సహాయక అభివృద్ధి చేసే బాధ్యత మేము తీసుకుంటాం. కానీ బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం మీ అందరికీ కూడా ఈ నాయకులు తప్పుడు నాయకులకి ఉందని కూడా ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాను. వీళ్ళ వల్ల.